సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weatherman సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఋతుపవనాలు ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉంది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటాము. మరొక ముఖ్యమైన అప్డేట్ మీ ముందు ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే మనకు ఋతుపవనాలు అనేవి ఏ ఏ సమయాల్లో ఏ ఏ ప్రాంతాలను మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, telangana రాష్ట్రం తీసుకుంటే మొత్తం నాలుగు ప్రాంతాలు ఉంది. ఒకటి రాయలసీమ, ఇంకొకటి ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర, ఇంకొకటి ఏమంటే మధ్య ఉత్తర కోస్తాంధ్ర, ఇంకొకటి ఏంటంటే మనకు telangana రాష్ట్రం. సో ఈ నాలుగు ప్రాంతాల్లో ఎప్పుడెప్పుడు మనకు ఋతుపవనాలు విస్తరించే అవకాశాలు ఉంది, ఏ ఏ ప్రాంతాల్లోకి ఏ ఏ తారీఖుల్లో కూడా మనకు ఋతుపవనాలు విస్తరించే అవకాశాలు ఉందన్న దాని గురించి కూడా ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనించినామంటే ఆంధ్ర అలానే telangana రాష్ట్రం వ్యాప్తంగా పూర్తిగా మనకేమంటే పొడిగాలులతో నిండి ఉంది. ఇక్కడ ఉత్తర భారతదేశం నుంచి కానీ లేదా మహారాష్ట్ర నుంచి కానీ మనకు పూర్తి స్థాయిలో పొడిగాలులు అనేవి ఇలా నేను చూపిస్తున్న విధంగానే ఈ ఎర్రటి రంగు యారో లాగానే పొడిగాలులు అనేవి మెల్లగా లోపలికి వస్తుంది. కానీ ఇక్కడ మనకు ఈ ప్రాంతం త్రిపుర కానీ మేఘాలయ కానీ అలానే ఏమంటే మనకేమంటే మిజోరాం అంటే మనకు ఉత్తర ఈశాన్య భారతదేశంలో నెలకొని ఉన్న అల్పపీడనము గత రోజుల్లో ఇది తుఫాన్ రెమల్గా మనకు మన కలకత్తా తీరాన్ని తాకింది. సో కలకత్తా తీరాన్ని తాకి ఇప్పుడు ఉత్తర ఈశాన్య భారతదేశంలో ఈ యొక్క తుఫాన్ వచ్చేసి బలహీన పడిపోయి ఒక అల్పపీడనంగా మారి ఆ అల్పపీడనంగా ఆ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. సో ఆ ప్రాంతంలో కేంద్రీకృతమైంది కాబట్టి దక్షిణ అరేబియా సముద్రం కానీ లేకపోతే మనకేమంటే మనకు ఉత్తర భారతదేశం అంటే అంటే దక్షిణ అరేబియా సముద్రం కానీ అలానే ఏమంటే హిందూ మహాసముద్రం నుంచి వస్తున్న ఋతుపవనాలను పైకి లాగడం అనే ప్రక్రియను కూడా ఈ అల్పపీడనం అనేది చేస్తోంది. ఆ పైకి లాగే ప్రక్రియ వలన మనకు కేరళ రాష్ట్రాన్ని మనం అంటే మరో రెండు రోజుల్లో ఋతుపవనాలు తాకే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈరోజు మే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పక్కన పెడితే ముప్పయో తారీఖున మనకు కేరళని ఋతుపవనాలు పూర్తి స్థాయిలో తాకే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో చాలా వివర అంటే చాలా క్లియర్ కట్గా అంటే ఎక్కడా ఎలాంటి ఒక లోపం లేకుండా కేరళ రాష్ట్రంలో ఋతుపవనాలు మే ముప్పయో తారీఖున తాకే అవకాశాలు, సూచనలు అన్నీ మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. మరోవైపున కేరళ రాష్ట్రాన్ని తాకిన ఋతుపవనాలు అలా ముందుగా మనకేమంటే కర్ణాటక రాష్ట్రంలోని తీర ప్రాంతాలు కానీ అలానే మహారాష్ట్ర రాష్ట్రం అంటే మహారాష్ట్ర రాష్ట్రంలోని కొన్ని తీర ప్రాంతాలు, గోవా రాష్ట్రంలోని కొన్ని తీర ప్రాంతాలను అంటే మనకు జూన్ రెండు లేదా మూడో తారీఖున లోపల కవర్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తుంది. కానీ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఋతుపవనాల వైఖరి ఏ విధంగా ఉంటుంది, అంటే ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ మనకు వర్షాలు అనేవి తీవ్రంగా ఉండే అవకాశాలు ఈ ఋతుపవనాల కాలంలో కనిపిస్తుంది అన్న దాని గురించి మాట్లాడుకుంటామండి. ఇప్పుడు మనం చూస్తే మనకు వాతావరణ విశ్లేషణ ఒక్కసారి గమనించినామంటే నేను చెప్పిన విధంగానే, నేను ఈ ముందు ముందు మ్యాప్లో చూపించిన విధంగానే మనకు అల్పపీడన ప్రాంతం అనేది ఉత్తర ఈశాన్య భారతదేశంలో అయితే మనకు కేంద్రీకృతమైంది. ఆ అల్పపీడనం కేంద్రీకృతం అవ్వగా దక్షిణ అరేబియా సముద్రం నుంచి, హిందూ మహాసముద్రం నుంచి తేమగాలులు అంటే మనకు ఋతుపవనాలను పైకి లాగడం వలన మనకేమవుతుందంటే మరో రెండు రోజుల్లో కేరళ రాష్ట్రంలోకి ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. అలానే ఏమంటే ఆంధ్ర telangana రాష్ట్రం విషయానికి వస్తే, మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఉత్తర భారతదేశం నుంచి, అలానే ఏమంటే మనకు పాకిస్తాన్లో ఉన్న థార్ ఎడారి ప్రాంతం నుంచి పొడిగాలులు తీసుకొచ్చి మన వైపుగా ఈ విధంగా దూసుకొస్తుంది. సో దాని వలన ఏమవుతుందంటే రాయలసీమ telangana రాష్ట్రంలో సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు, కోస్తాంధ్ర ప్రాంతంలో మాత్రమేమంటే సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు మరో ఐదు రోజుల పాటు, మరో ఫైవ్ డేస్ పాటు నమోదయ్యే అవకాశాలు అయితే మన ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. సో ఈ విధంగా మనకు వాతావరణ పరిస్థితి అనేది ఆంధ్ర telangana రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఋతుపవనాలు ఎక్కడ, ఋతుపవనాలు ఎప్పుడు మనకు మొదలయ్యే అవకాశాలు ఉంది అన్న విషయం గురించి మాట్లాడుకుంటామండి. దానికంటే ముందుగా రాగల ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు నేను వీడియో తీస్తున్న సమయం ఏడు గంటలు, ఇరవై ఎనిమిదవ తారీఖున, మే ఇరవై ఎనిమిదవ తారీఖున ఏడు గంటలకు నేను వీడియో తీస్తున్నాను. అంటే రేపు రాత్రి ఏడు గంటల వరకు ఈ ఫోర్కాస్ట్ అనేది వర్తిస్తుంది. రేపు మనకు ఎక్కడా వర్షాలు ఉండవు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఆంధ్ర కానీ telangana కానీ ఎక్కడా మనకు వర్షాలు ఉండవు. కానీ మనకు తిరుపతి జిల్లాలో మాత్రం కొండ ప్రాంతాలని ఆనుకోనున్న ప్రాంతాల్లో మాత్రం చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. నల్లమల అటవీ ప్రాంతంలో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. రేపు ఈ దీనికి మించి ఏ ప్రాంతంలో మనకు వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అనేవి జీరో పర్సెంట్ అసలు లేవు. అలానే ఏమంటే కుప్పం ప్రాంతంలో కూడా పలు భాగాల్లో వర్షాలు చూసే అవకాశాలు అయితే రేపు సాయంకాల సమయంలో మనకు కనిపిస్తుంది. దీని ఇంతకు మించి మనకు రేపు ఏడు గంటలు, రాత్రి ఏడు గంటల వరకు మనకు ఎక్కడా వర్షాలు అనేవి ఆంధ్ర telangana రాష్ట్రంలో నమోదయ్యే అవకాశాలు అనేవి లేవు. అలానే ఇప్పుడు మనము రాగల రోజుల్లో వాతావరణ పరిస్థితికి వెళ్ళేదానికంటే ముందుగా మనకు ఎండలు అనేవి చాలా విజృంభించే అవకాశాలు ఉంటుంది. ఏ ఏ ప్రాంతాల వాసులు ఎండల ఎండల తీవ్రత నుంచి జాగ్రత్తలు మరో ఐదు రోజులు తీసుకోవాల్సి వస్తుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటాము. ఇక్కడ చూసినామంటే మనకు పూర్తి స్థాయిలో ఆంధ్ర telangana రాష్ట్రంలో ఎండలనే ఉంది. కానీ ఒక్కసారి మనం మ్యాప్లో అందరు గమనించినామంటే, అందరూ ఒక్కసారి గమనించినారంటే ఇక్కడ మనకు కోస్తాంధ్రలోనే ఎక్కువ ఎండలు ఉంది. ఇక్కడ చూసినామంటే తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, guntur కావచ్చు, పల్నాడు కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, అలానే ఏమంటే ఏలూరు జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలానే ఏమంటే కాకినాడ జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖపట్నం, అలానే ఏమంటే పార్వతీపురం మన్యం జిల్లాల్లో ఎండలు అనేవి నలభై రెండు కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతోంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో నలభై ఐదు డిగ్రీల వరకు కూడా నమోదవుతోంది. అలానే తూర్పు telangana జిల్లాల్లో కూడా పలు భాగాల్లో మనకు ఎండల తీవ్రత అయితే ఉంది. అలానే ఏమంటే కడప జిల్లాలోని పలు భాగాలు, వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా పలు భాగాల్లో ఎండల తీవ్రత అనేది మనకు బాగా నమోదవుతోంది. ఇక్కడ చూసినామంటే కడప జిల్లాలోని పలు భాగాలు, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో పలు భాగాలు, ఖమ్మం జిల్లాలోని పలు భాగాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పలు భాగాలు, హనుమకొండ, warangal, అలానే ఏమంటే ములుగు జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనకు ఎండల తీవ్రత అనేది బాగా నమోదవుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా మనకు ఎండల తీవ్రత అనేది సాధారణం కంటే ఎక్కువ నమోదవుతుంది. సో ఈ విధంగా మనకు వాతావరణ ప్రక్రియ అయితే ఉంది. కానీ hyderabad కానీ, అనంతపురం కానీ, సత్యసాయి కానీ, మహబూబ్ నగర్ కానీ, లేకపోతే మనకు మదనపల్లి, చిత్తూరు జిల్లాలోని మదనపల్లి, I mean Annamayya జిల్లాలోని మదనపల్లి కానీ, లేకపోతే మనకు చిత్తూరుకి పశ్చిమ భాగాల్లో ఉండే కుప్పం, ఇలాంటి ప్రాంతాల్లో మనకేమంటే ఎండల తీవ్రత అంతగా లేదు, ఉంది కానీ అంతగా లేదు అని మనం చెప్పుకోవచ్చు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో. కానీ రానున్న రోజుల్లో మనకు ఋతుపవనాలు అనేవి మొదలవుతుందని చెప్తూ వచ్చాను. సో ఇప్పుడు మనకు ఋతుపవనాలు ఎప్పుడు మొదలయ్యే అవకాశాలు ఉంది, ఈ ప్రశ్నకి సమాధానం అనేది వచ్చే స్లైడ్లో చెప్తున్నాను. ఇక్కడ చూడండి, అందరూ బాగా గమనించాల్సిన విషయం, చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ అనే విషయం ఏంటంటే మనకు ఋతుపవనాలు అనేవి మెల్లమెల్లగా ప్రక్రియ ప్రక్రియగా మనకు తాకే అవకాశాలు కనిపిస్తుంది. అంటే నాలుగు ప్రాంతాలు ఉన్నాయి మనకు. నాలుగు ప్రాంతాలు మన తెలుగు రాష్ట్రాల్లోకి ఏ ఏ సమయాల్లో ఋతుపవనాలు వస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తుంది అన్న దాని గురించి ముఖ్యంగా రైతులు బాగా ఇప్పుడు ఈ వీడియోను చూసి అందరూ ఒక అండర్స్టాండ్ అనేది, అంటే అందరికీ ఒక అవగాహన అనేది వస్తుంది అని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ మనం అందరం గమనించినామంటే రెండు రంగులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకు పచ్చటి రంగు, పచ్చటి రంగు ఒకటి ఉంది. అలానే ఏమంటే ఎర్రటి రంగు కానీ బ్రౌన్ కలర్, ఈ ఈ కలర్ అది తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, బట్ బ్రౌన్ కలర్ ఈ ఈ ఈ పక్కన ఉంది. సో బ్రౌన్ కలర్ ఏం ఇండికేట్ చేస్తుందంటే సాధారణం కంటే తక్కువ వర్షాలు. అంటే ఏమంటే ఇప్పుడు పది మిల్లీమీటర్లు పడే చోట చాలా తక్కువగా, అంటే ఒక మిల్లీమీటర్ పడుతుంది. అదే ఇక్కడ చాలా డార్క్ గ్రీన్ అంటే ఏమవుతుందంటే పది మిల్లీమీటర్లు పడే చోట వంద మిల్లీమీటర్లు పడుతుంది. సో ఆ విధంగా మనకేమంటే వాతావరణ ప్రక్రియ అనేది ఇక్కడ ఇక్కడ మనం బాగా గమనించగలుగుతాం. ఇక్కడ తేదీ కూడా చూసినామంటే జూన్ మూడు నుంచి జూన్ పది మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది, ఏ ఏ ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువగా ఉంటుంది అన్న దాని గురించి మ్యాప్ అనేది ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు, అంటే వాళ్ళు కూడా ఒక వెదర్ మోడల్ సంస్థ, వాళ్ళైతే క్లీన్గా మనకు ఈ మ్యాప్ అనేది మనకు క్లీన్గా పెట్టారు. సో ఇప్పుడు మనము ఈ మ్యాప్లో ఎక్కడెక్కడ మనకు వర్షాలు పడుతుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం చూసినామంటే మనకు రాయలసీమ జిల్లాలో ఇక్కడ చూసినామంటే ఇది ఆంధ్ర, ఆంధ్ర రఫ్గా వేస్తాను ఒక ఇమేజ్, ఇది ఆంధ్ర, ఇది మన ఆంధ్ర.
ఆంధ్ర telangana రెండు కలిపితే. సో ఇప్పుడు మనకు రఫ్గా చూసినామంటే ఆంధ్ర telangana లో మనకు ఈ పచ్చటి రంగు అనేది మెల్లగా కనిపిస్తుంది. అంటే అప్ టు సిక్స్టీ పర్సెంట్ దాకా మనకు పచ్చటి రంగు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే మనకు రానున్న రోజుల్లో అంటే జూన్ మూడు నుంచి పది మధ్యలోనే మనకు కొన్ని ప్రాంతాల్లోకి ఆంధ్ర telangana రాష్ట్రంలోని పలు భాగాల్లోకి ఋతుపవనాలు ప్రవేశించేదానికి సంకేతాలు అనేవి చాలా బాగా కనిపిస్తుంది. ఏ ఏ ప్రాంతాలు అన్న దాని గురించి మనం చూస్తే ఎవరన్నా చెప్పగలుగుతారు. రాయలసీమ జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలు మనకు జూన్ మూడు నుంచి పది మధ్యలో కనిపిస్తుంది. telangana రాష్ట్రంలోని దక్షిణ భాగాల్లో కూడా ఋతుపవనాలు ప్రవేశించే దానికి జూన్ మూడు నుంచి పది మధ్యలో కనిపిస్తుంది. కాబట్టి కన్క్లూషన్ ఏంటంటే రాష్ట్రంలోని అంటే మన తెలుగు రాష్ట్రాల్లోని నాలుగు ప్రాంతాల్లో రెండు ప్రాంతాల్లో ఋతుపవనాలు ఉండవు, ఋతుపవనాలు ప్రవేశించవు జూన్ పది లోపల. రెండు ప్రాంతాల్లో ఋతుపవనాలు ప్రవేశిస్తుందన్న దాని గురించి ప్రత్యక్షంగా మనకు మనం ఇప్పుడు అందరూ మనము చూస్తున్నాము. సో ఇప్పుడు మనము జూన్ మూడో తారీఖున మనకు కేరళ అంటే అంటే మన కేరళ రాష్ట్రం నుంచి ఆంధ్రాలోని సరిహద్దు ప్రాంతాలు అంటే అనంతపురం జిల్లాలోకి, అలానే ఏమంటే సత్యసాయి జిల్లాలోకి, కర్నూలు జిల్లాలోకి, అలానే ఏమంటే నంద్యాల జిల్లాలోకి, వైఎస్ఆర్ కడప జిల్లాలోకి, అలానే ఏమంటే మనకు అన్నమయ్య జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా వరకు మనకు ఋతుపవనాలు ప్రవేశించడం ఖాయం. డెఫినెట్గా మనకేమంటే జూన్ పదో తారీఖున లోపల ఈ ప్రాంతాల్లో ఋతుపవనాలు ఉంటుంది. అలానే telangana రాష్ట్రంలో కూడా ఏమంటే దక్షిణ telangana రాష్ట్రం ముఖ్యంగా ఏమంటే hyderabad, hyderabad కంటే దక్షిణ భాగంలో ఉండే రంగారెడ్డి కావచ్చు, లేకపోతే జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, అలానే వనపర్తి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మనకు నారాయణపేట జిల్లాలో మనకు ఋతుపవనాలు ఉంటుంది. సో ఇప్పుడు మనము ఇప్పుడు ఈ తేదీల మధ్యలో మనకు ఋతుపవనాలు ఉంటుందని చూసాం. కానీ కోస్తాంధ్ర తీసుకుంటే vijayawada కానీ, guntur కానీ, లేకపోతే మనకేమంటే ఆ పైన ఉన్న ప్రాంతాలు గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రాంతం కావచ్చు, జూన్ పది తర్వాతనే అంటే ఆలస్యంగానే ఋతుపవనాలు ఉంటుంది ఈ ప్రాంతాల్లో. కానీ ఒక్కసారి మనము రాయలసీమ జిల్లాలో మనం ప్రత్యేకించి ఒక దృష్టి పెట్టి చూసినామంటే జూన్ మూడో తారీఖున నుంచి రాయలసీమ జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశించడానికి అనుకూలంగా ఉంది. అంటే జూన్ నాలుగు ముఖ్యంగా మనం తీసుకుంటే జూన్ ఫోర్త్న మనకు రాయలసీమ జిల్లాల్లోకి పూర్తి స్థాయిలో ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే జూన్ ఆరు లేదా ఏడో తారీఖున తర్వాత మనకేమంటే telangana రాష్ట్రం కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర కావచ్చు, అలానే కాస్తంత మనకు మధ్య కోస్తాంధ్ర వరకు ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలు కనిపిస్తుంది. దాని తర్వాత ఏమవుతుందంటే కాస్తంత బ్రేక్ తీసుకుంటుంది. ఇప్పుడు మనం కూడా ఏమంటే బాగా బాగా పనిచేస్తున్నామంటే కాస్తంత విశ్రాంతి అనేది మనం కోరుకుంటాము. అలానే ఋతుపవనాలు కూడా మనకేమంటే కాస్తంత విశ్రాంతి కోరుకుంటుంది. సో ఈ విశ్రాంతి కోరుకునే ప్రక్రియలో ఋతుపవనాలు వచ్చేసి మనకు బాగా ఏమవుతుందంటే కాస్తంత ఆలస్యంగా మనకు కోస్తాంధ్ర కావచ్చు, అలానే ఏమంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోకి కాస్తంత ఆలస్యంగా ప్రవేశించే అవకాశాలు కూడా మన ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. సో ఈ విధంగా మనకు అలానే telangana రాష్ట్రంలో మిగిలిన భాగాలు అంటే ఉత్తర telangana కావచ్చు, తూర్పు telangana కావచ్చు, అది కూడా కాస్తంత ఆలస్యంగా ఉంటుంది. సో ఆలస్యం అవుతుంది కానీ మనకు అసలు రాదు అనే ఒక సంకేతాలు అనేవి మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా జూన్ ఇరవయో తారీఖున లోపల రాష్ట్ర తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఋతుపవనాలు ఉంటుంది. అలానే జూన్ చివరి రెండు వారాల్లో వర్షాలు బాగా పుంజుకునే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తుంది. కాబట్టి రైతులు ఎలాంటి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీకు మీ మీ పనులను కాస్తంత ఈ ఇప్పుడు చెప్పిన విధంగానే ప్రాంతాల వారీగా విడతల వారీగా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని పంటలు నాటుకోండి. తప్పకుండా వర్షాలు అనేవి ఉండడం ఖాయం. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి. అలానే ఇప్పుడు ప్రస్తుతానికి ఋతుపవనాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో మనకు ఇంకా రాబోయే రోజుల్లో వస్తుంది అన్న దాని గురించి కూడా మనం చూసినామంటే ఇక్కడ మనకు ఋతుపవనాలు అనేవి బాగా ఇప్పుడు కేరళ రాష్ట్రానికి దక్షిణ భాగంలో ఆల్మోస్ట్ ఉంది. నిన్న మనం చూసిన విధంగానే మనకు ఈ నీలిరంగు కనిపించింది అంటే, బ్లూ కలర్ కనిపించింది అంటే మనకు ఋతుపవనాలు ఆల్మోస్ట్ వస్తుంది అని అర్థం. అంటే ఈ ప్రాంతాల్లోకి ఋతుపవనాలు ఆల్రెడీ అంటే ఆల్రెడీ ప్రవేశించింది. ఎర్రటి రంగు తీసుకున్నామంటే ఇంకా లేదు, ఇంకా టైం తీసుకుంటున్నాను అని చెప్పేదానికి ఎర్రటి రంగు చూసుకుంటుంది. ఇక్కడ చూసినామంటే మనకు బ్లూ రంగు కరెక్ట్గా కేరళ రాష్ట్రం దక్షిణ భాగంలో ఉంది. మే ముప్పై తారీఖున ఈ కేరళలోకి వెళ్ళిపోతుంది. అలానే ఏమవుతుందంటే మనకు ఇప్పుడు నేను చెప్పిన విధంగానే రాయలసీమ జిల్లాల్లోకి జూన్ మూడు జూన్ నాలుగో తారీఖున జూన్ ఫోర్త్న మనకేమవుతుందంటే రాయలసీమ జిల్లాల వరకు వస్తుంది. జూన్ ఆరో తారీఖున లేదా ఏడో తారీఖునకి దక్షిణ telangana రాష్ట్రం వరకు వస్తుంది. అలానే ఏమంటే దాని తర్వాత జూన్ పది తర్వాత ఏమవుతుందంటే మెల్లగా మనకు మధ్య కోస్తాంధ్ర దక్షిణ telangana వరకు ఇట్లా వస్తుంది. అలానే దాని తర్వాత ఇంకా తీసుకుంటే జూన్ పదహైదు లేదా పదహారు ఆ టైంలో తీసుకుంటే పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాలను ఋతుపవనాలు తాకుతుంది. సో ఈ విధంగా గత వీడియోల్లో చెప్పిన విధంగానే ఆలస్యం చెందుతూ ఆలస్యం చెందుతూ పూర్తి స్థాయిలో తాకే అవకాశాలు అయితే ఋతుపవనాలు కనిపిస్తుంది. కాబట్టి అందరూ నిరాశ చెందకుండా అందరికీ వచ్చేసి ఈసారి ఈ సంవత్సరంలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా రైతులు అలానే ఏమంటే ప్రజలకి బాగా అనుకూలంగా వర్షాలు కురిసి మనకు ఎండల నుంచి కానీ లేకపోతే వచ్చేసి నీళ్లు తక్కువ ఉండే ప్రాంతాల్లో కానీ నీళ్ళు వచ్చే విధంగా, అలానే ఏమంటే బాగా వర్షాలు పడకుండా గత గత సంవత్సరంలో కరువు వచ్చిన ప్రాంతాల్లో కొంచెం కరువు నుంచి ఉపశమనం వచ్చే విధంగా వర్షాలు పడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే ఈసారి కూడా మనకు వాతావరణం చాలా అనుకూలంగా కూడా ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో. సో తప్పకుండా అందరికీ మేలు జరుగుతుంది, అందరికీ అందరికీ బాగా అనుకూలంగా ఈ ఋతుపవనాలు ఉంటుంది అని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Thanks for watching this video అండి.